మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టీడీపీ రావచ్చు.
టీడీపీ అంటే ఇప్పుడు వెస్ట్ సైడ్ వచ్చేసి గల్లా మాధవి గారు వెస్ట్ సైడ్ కంటెస్ట్ చేస్తున్నారు. గల్లా మాధవి గారు, రజనీ గారు, ఎవరు గెలుస్తారు వాళ్ళ ఇద్దట్లో?
టీడీపీ అన్న, రజనీ గారి నమ్మకం తక్కువే.
టీడీపీ. నమ్మకం తక్కువ. ఎందుకని
ఇంకెందుకని నేనేం చెప్పానన్న,
అంటే ఆమె గతంలో మంత్రిగా చేశారు, ఇప్పుడు మంచిగా చేశారు, ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా చేశారు. సో ఆమెకి అవకాశాలు లేవా?
అవకాశాలు ఏముంది, ఇంకా చేసే పనులు బట్టి జనం వేస్తుంటారు కదా. ఇంకా
ఎందుకని అంత వ్యతిరేకత?
వ్యతిరేకత ఏముంది, జనంలో మార్పు వచ్చింది, దానివల్ల టీడీపీకి వేశారు.
తూర్పు గుంటూరు తూర్పు పరిస్థితి ఏంటి?
టీడీపీ అన్న, పల్నాడు, చిన్న పల్నాడు, పెద్ద పల్నాడు పథకాల నుంచి వరకు టీడీపీ వచ్చింది.
టీడీపీ. టీడీపీ. మరి స్టేట్ లో సీఎం ఎవరు ఉండబోతున్నారు?
ఇంక చంద్రబాబే, ఇంక టీడీపీ అయితే చంద్రబాబే కదన్న.
ఎందుకని చంద్రబాబు గారు?
ఏం నమ్మకం జనం మీద, ఎవరు ఆలోచన వాళ్ళకు ఉంటుంటాయి. ఇంకా
ఓకే, అంటే జగన్ గారి ప్రభుత్వం గురించి ఏంటి, ఏం మాట్లాడు?
ఇంకా ఆయన గురించి మనం ఏం చేస్తాం, ప్రత్యేకంగా సూచ్యంగా అనుమతించంగా చేసింగా జనాల ఆలోచన అట్టుండేది.
మీ పరిస్థితులు ఏంటి ప్రజెంట్ ఇప్పుడు మిరపకాయలకి సంబంధించి ఎలా ఉంది ఈ గవర్నమెంట్ లో పర్టికులర్ గా?
ఇంకేముంది, పనులు మామూలుగానే ఉన్నాయి, ప్రతి సంవత్సరం ఉంది. ఇంకా
సో గవర్నమెంట్ మారితే ఇంకేమన్నా బెటర్ గా ఉంటుంది అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం అన్న, అనుకున్నామనే జనం మొత్తం టీడీపీ టీడీపీ అంటున్నారు.
ఉంది.
జగనే అవుతాడండి.
ఎందుకని?
అంటే ఈ ముసలా ముతక పింఛన్ల వాళ్ళు కానీ పథకాల వాళ్ళు కానీ మొత్తం అందరూ వాళ్ళకే వేశారు. ఆయనే వస్తాడు 120 110 సీట్ల వరకు గ్యారంటీ అది.
ఓకే, ఇక్కడ గుంటూరులో చూసుకుంటే పశ్చిమ నియోజకవర్గం అలాగే తూర్పు నియోజకవర్గం. పశ్చిమ నియోజకవర్గంలో రజనీ గారు అలాగే గల్లా మాధవి గారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
రజనీ వచ్చింది, రజనీ వచ్చింది.
రజనీ గారు గెలిచే అవకాశం ఉంది. ఆగా ఎందుకని రజనీ గారు?
ఎందుకంటే ఆమె కొంచెం ప్రోత్సాహం చేసింది, డబ్బులు పెట్టింది, జనాలందరినీ ఆకట్టుకొని ఆమె గెలవడానికి ప్రయత్నం చేసింది, వచ్చింది. అది
తూర్పులో పరిస్థితి ఏంటి? నజీర్ గారు, ఫాతిమా గారు?
అక్కడ కూడా ఫాతిమే వచ్చింది, ఫాతిమా గారు వచ్చింది.
ఫాతిమా గారు. సో ఓవరాల్ గా వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
పథకాల ఇంపాక్ట్ ఎలా ఉంది?
పథకాల వల్లనే ఇవాళ పథకాలు మొన్న పోయినసారి ఏం చేశాడు, అందరిని బ్యాంకులకి అన్ని ముసలామతగా చచ్చిపోయారు కదా, జగన్ వస్తేనే బాగుంటుందని చెప్పి ఓట్లన్నీ జగన్కే పడ్డాయి.
ఎంపీ అభ్యర్థుల పరిస్థితి ఏంటి?
ఆయన కూడా అదే, ఆయన
కిలారి వెంకట రోసయ్య గారు వైఎస్ఆర్సీపీ, అలాగే పెమ్మసాని గారు.
ఆ పెమ్మసాని గారు కూడా రాడు,
కిలారి గారు వస్తారు. కిలారి గారు ఎందుకని?
కిలారి గారు వస్తారు. ఎందుకంటే కొద్దిగా లోకల్ పార్టీ అందరికి కొద్దిగా అందరికి తెలిసినోడు, కొన్ని కొన్ని పనులు చేసి ఉన్నాడు కాబట్టి ఆయన అభిమానంగా వేస్తారు.
అందుబాటులో ఉండే వ్యక్తి అని.
అది ఆయన ఎవరో తెలియదు అసలు అందరికీ, అందువల్ల ఆయన గెలుస్తాడు.
గుంటూరులో రాజకీయాలు ఎలా ఉన్నాయి?
పర్లేదండి, ఈసారి మార్పు కోరుకుంటున్నారు జనం అందరూ. టీడీపీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గుంటూరు వెస్ట్ సైడ్ అటు రజనీ గారు, విడదల రజనీ గారు, అలాగే గల్లా మాధవి గారు, ఇద్దట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
గల్లా మాధవి గారు అని చెప్పి టాక్.
గల్లా మాధవి గారు. ఎందుకని?
విడదల రజనీ గారు నాన్ లోకలు ఒకటి, జనం అందరూ మార్పు కోరుకుంటున్నారు. ఉన్న మన వైసీపీ వచ్చేసరికి సంక్షేమానికి పెద్ద పెట్టేసింది కానీ అభివృద్ధి అనేది శూన్యం. మీరు పబ్లిక్ రోడ్డు మీద వెళ్తున్నా కానీ కనపడతానే ఉంటుంది ఇక్కడ గుంటూరు టౌన్ లో.
అంటే పర్సనల్ గా ఆమె మంత్రిగా కూడా చేశారు.
చేశారు, కానీ ఉపయోగం ఏముంది ఇక్కడ?
అలాగే తూర్పు వైపు పరిస్థితి ఎలా ఉంది?
టీడీపీనండి.
టీడీపీ. ఇక స్టేట్ లెవెల్లో?
స్టేట్ లెవెల్లో కూడా టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి వస్తుందని చెప్పి ఆశ.
ఎందుకని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత?
చెప్పా కదా ఇందాక, సంక్షేమానికి పెద్దపీట వేశారు, అభివృద్ధి అనేది శూన్యంగా కనిపిస్తుంది. జాబులు లేక చదువుకున్న కుర్రోళ్ళు చాలా మంది అలానే తిరుగుతూ ఉన్నారు ఇప్పుడు కూడా, అది మెయిన్ కారణం.
సో పథకాలు ఏమైనా గట్టెక్కించే అవకాశం కూడా లేదా?
పథకాలు గట్టెక్కిస్తారు, ఉన్న జాబ్స్ ఏవి? ఒక IT company వచ్చింది లేదు, ఉన్న నిరుద్యోగులు ఎక్కువైపోయారు.
పశ్చిమలో రజనీ గారు అలాగే గల్లా మాధవి గారు ఎవరు వచ్చే అవకాశం ఉంది?
ఇక్కడైతే పక్కా గల్లా మాధవి గారు వస్తారు.
గల్లా మాధవి గారు ఎందుకని?
ఆమె ఇక్కడ స్థానికురాలు, ప్లస్ అక్కడ ఇక్కడ చేసిన అభివృద్ధి పనులు, దేనికైనా ముందుండి చేసే మనిషి.
రజనీ గారు మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు.
చేసిన కానీ అవినీతి, ప్లస్ ఆమె చేసింది ఏమీ లేదు. అందుకే అక్కడి నుంచి ఇక్కడికి పంపించారు.
ఇక తూర్పు నియోజకవర్గంలో నజీర్ గారు, ఫాతిమా గారు, ఏంటి పరిస్థితి అక్కడ?
పక్కా నజీర్ గారు.
నజీర్ గారు.
ఈసారి.
ఎందుకని నజీర్ గారు?
నజీర్ గారు మంచి వ్యక్తి, మంచి కలుపుకొని పోయే వ్యక్తి. అందులో టీడీపీ పార్టీ గురించి ఎప్పటి నుంచో ఆయన గట్టిగా కృషి చేస్తున్నారు. ఈసారి పక్కాగా వస్తారు.
ఎంపీ అభ్యర్థులు
ఆయనకి ఇంకా చెప్పే పని లేదు. పెమ్మసాని.
పెమ్మసాని. ఎందుకని పెమ్మసాని గారు?
పెమ్మసాని ఆయన సంచలనం. ఆయన అంటేనే.
ఆయన లోకల్ కాదు కదా?
ఆయన లోకల్ కాదు, నాన్ లోకల్ అయినా లోకలే ఆయన.
ఆయన లోకలే, బట్ మొత్తం ఎన్ఆర్ఐ కదా.
ఇక్కడ మన ఏరియా అతను. ఎన్ఆర్ఐ అయినా కానీ మంచి వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, పక్కాగా వచ్చే వ్యక్తి ఆయన ఈసారి డెఫినెట్.
అదే గుంటూరులో ప్రధానమైన సమస్యలు ఏంటి?
సమస్యలు అంటూ ఈ డ్రైనేజ్ సమస్యలు ఈ కొన్ని ఉన్నాయి.
గుంటూరులో ఎక్కువ మద్యానికి సంబంధించి కానీ
మద్యానికంటే ఇంకా చెప్పేది ఏముందండి, రాష్ట్రం మొత్తం దోచేసుకున్నారు మద్యంలో.
డ్రగ్స్ అంటున్నారు, ఎక్కువ గంజాయి అంటున్నారు.
డ్రగ్స్ ప్లస్ మళ్ళీ ఇది గంజాయి మొత్తం ఉంది, ఎక్కడ పెట్టినా ఉంది.
గంజాయి ఎక్కువగా ఉంది గుంటూరులో.
గుంటూరు ఒక చోటే కాదు, ఎక్కడ ఏ ఏరియా వెళ్ళినా మొత్తం పాకింది.
మరి ఎవరికి వేస్తారు ఓటు?
నేను సైకిల్కి వస్తాం, దేనికి వస్తాం.
సైకిల్కి వేశారు. ఎందుకని మార్పు కోరుకుంటున్నారు?
ఇంకా మార్పు ఏముంది ఇంక ఈ బాధల వల్ల కానీ ఇంకా మార్పు అంటే ఇంక ఏ మార్పులు, ఏ కరెంటు బిల్లులు అవి ఇవి ఇంకా ఏ మార్పులు అది.
అరే ఏం బాధలు అంటే ఏంటి ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి మీకు?
ఇంకా ఈ సమస్యలు ఏముంది, కరెంటు బిల్లు పెరిగినాయి, పన్నులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి.
పథకాలు వస్తున్నాయి కదా.
పథకాలు ఊరికి వచ్చినాయి, మాకు రాలా, వచ్చిన వాళ్ళకి వస్తాయి.
మీకు అందలేదు పథకాలు. ఒకవేళ పథకాలు అందితే
అందిన అంద పని ఏముంది, ఆ పథకాలు ఎత్తుంటే సుఖం ఏముంది, రోజుకి నెలకి ఎంత అవుతున్నాయి కరెంటు బిల్లు బోల్డు అవుతున్నాయి ఆడ.
గుంటూరు రాజకీయాలు ఎలా ఉన్నాయి? పశ్చిమ సైడు రజనీ గారు, మాధవి గారు ఉన్నారు. మాధవి గారా రజనీ గారు?
ఇక్కడ మాధవి గారు గెలుస్తారు.
గల్లా మాధవి గారు. ఎందుకని మాధవి గారు?
ఎప్పుడు అంతే, పోయినసారి రెండు టీడీపీ గెలిచింది, అందుకని గెలుచుద్ది అనుకుంటున్నాం.
మళ్ళీ కంటిన్యూ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు రజనీ గారు గతంలో ఇప్పుడు మంత్రిగా కూడా చేస్తున్నారు, ఎమ్మెల్యేగా కూడా చేశారు.
మంత్రిగా చేశారంటే అది మనకు అక్కడ కదా, ఇక్కడ కాదు కదా.
మరి తూర్పులో నజీర్ గారు, ఫాతిమా గారు?
వాళ్ళు వైఎస్ఆర్ గెలిచింది అక్కడ.
వైఎస్ఆర్ ఫాతిమా గారు గెలుస్తారు. ఎంపీ అభ్యర్థులు కిలారి గారు అలాగే పెమ్మసాని గారు, ఎవరు గెలుస్తారు?
ఇంకా ఎంత మనకు ఐడియా లేదు.
స్టేట్ సీఎం ఎవరు నెక్స్ట్?
ఏం దాదాపు ఇప్పుడు సర్వేలన్నీ వైఎస్ఆర్ జగనే వస్తున్నాయి కదా.
జగనే వస్తున్నాడు. అంటే బాగా పథకాలన్నీ బాగుండి బాగా గెలుస్తున్నాడు.
ఇక పథకాలు అవన్నీ ఇంక ఎవరు ఇస్తున్నారు? అందరూ అంతే కదా, ఎవరు చేసి ఎవరు స్వార్థం వాళ్ళది.
జగన్ గారి ప్రభుత్వం బాగానే ఉందిగా?
పర్వాలేదు.
ఎందుకని జగన్?
ఆ?
ఎందుకని?
ఎందుకంటే చేసిన పనులు మంచి.
పథకాలు బాగా వెళ్ళాయి జనాల్లోకి.
ఉమ్.
ఓకే, ఇక్కడ గుంటూరులో పరిస్థితి ఏంటి?
ఉమ్.
గుంటూరులో పశ్చిమంలో ఎవరు, రజనీ గారా, గల్లా మాధవి గారా?
మాది పత్తిపాడులేదుగా.
పత్తిపాడు. అదే మీ పత్తిపాడులో పరిస్థితి ఏంటి?
పత్తిపాడులో ఏమో అనుమానంగా అంటున్నారు, మాకుంది.
మా ఎమ్మెల్యే వస్తాడని మాకు ఉంటుంది, వాళ్ళ ఎమ్మెల్యే వస్తాడని వాళ్ళకు ఉంటుంది.
అదే ఇప్పుడు అదే పరిస్థితులు ఎలా ఇక్కడ నడుస్తున్నాయని.
ఎక్కువ పర్సెంట్ అయితే జగనే వస్తాడని ఉంది, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కూడా.
లోకల్ పత్తిపాడులో
లోకల్ పత్తిపాడులో కూడా మాకు వస్తాడనే ఉంది బలసాని.
ఎవరు? బలసాని.
మరి ఇక దేవుడి దయ.
ఓకే, మీకు ఇక్కడ పత్తిపాడులో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి?
లోన ఎవరు ఎట్టుందో ఎవరికి తెలుసు. ఏడేం సమస్యలు లేవు, కావాల్సినవి చేశారు, బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది. రోడ్లన్నీ నీట్గా ఉన్నాయి.
రోడ్లు, స్కూలు, వాకింగ్ ట్రాక్లు అన్నీ బాగానే ఉన్నాయి.
అంతా బాగుంది. ఓటేసావా?
వేసానన్న. నా ఫస్ట్ ఓట్ అన్న.
ఫస్ట్ ఓటా? First vote. Okay, గుంటూరులో ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి.
ఫుల్గా అన్న.
ఇప్పుడు దానికి వెళ్లే ముందు గుంటూరులో తూర్పు నియోజకవర్గం అలాగే పశ్చిమ నియోజకవర్గం. తూర్పు నియోజకవర్గంలో నజీర్ గారు, ఫాతిమా గారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇవి నజీర్ గారు గెలుస్తారు అనుకుంటున్నా. ఇక్కడైతే టూ టౌన్ అయితే గల్లా మాధవి పక్క.
టీడీపీ గల్లా మాధవి గారు. ఎందుకని గల్లా మాధవి గారు?
అంటే టీడీపీ అభివృద్ధి చేసే నమ్మకం మాకు. అది కాక వైసీపీ వచ్చిన కానీ డ్రగ్స్ అని గంజాయి అని చాలా అంటే స్టూడెంట్స్ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకన్నా
ఇది డ్రగ్స్ ఎక్కువగా, గంజాయి డ్రగ్స్ అంటున్నారు, ఎక్కువగా ఉన్నాయా?
గుంటూరులో పక్కకు ఎక్కువ దొరుకుతున్నాయి అన్న.
అంటే నీకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటి?
అంటే మా ఫ్రెండ్స్ కానీ అలా ఉంటారు కదా, వాళ్ళు చెడిపోవడం కానీ అలాగా అలా అర్థమవుతుంది.
చిన్న వయసులోనే?
ఆ చిన్న వయసులో డ్రగ్స్ తీసుకుంటున్నారు.
అవునా? ఏ ఏరియాలో ఎక్కువ ఉంటుంది?
ఏరియా అంటే అంటే గుంటూరు ఫలానా చాటని చెప్పలేమన్నా. ఎక్కువగా గుంటూరులో ఎక్కడంటే యూత్ ఎక్కడ ఎక్కడ ఉంటారో అక్కడ వాళ్ళు అలా చేస్తున్నారు.
ఎక్కువ గంజాయి ఉంది. సో ఓవరాల్ ఎంపీ అభ్యర్థులు ఐడియా ఉన్నారు కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పెమ్మసాని.
పెమ్మసాని గారు. ఎందుకని పెమ్మసాని గారు?
పెమ్మసాని అంటే చెప్తానన్న, ఎప్పుడైనా సరే చంద్రబాబు గెలుస్తారని ఆయన పాలనలో అభివృద్ధి జరిగిందని మా నమ్మకం. అందుకని పెమ్మసాని గారిని నమ్మి ఓటేసాను.
ఎట్లా ఉంది పల్నాడు రాజకీయాలు?
పల్నాడు రాజకీయం బాగానే ఉంది కానీ మరి మరి కొట్టాడుకోవటం, రాళ్ళు వేసుకోవటం, బూతులు ఏమో పగలగొట్టడం, వైసీపీ వాళ్ళు అటు అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు.
గతంలో లేనంత భయంకరంగా జరుగుతుంది కదా.
అవును,
ఏంది ఈసారి ఎలా ఉంది అక్కడ ప్రజలు బాని ఎవరు గెలుస్తారు అవకాశం ఉంది?
ఎవరు తెలుగుదేశమే, తెలుగుదేశం పక్క.
తెలుగుదేశం. ఎందుకని?
అంటే అభివృద్ధి చెందాలంటే మరి బాబుకి ఓటు వేస్తే గెలుపు ఖాయం.
సో స్టేట్ లెవెల్లో ఓకే బాబు గారు అంటున్నారు.
బాబు.
అక్కడ పల్నాడులో పరిస్థితి ఏంటి?
పల్నాడు పరిస్థితి ఇంకా కన్నా కన్నా పర్ఫెక్ట్. ఇంకా కన్నా గారు 15,000 మెజార్టీ గెలుస్తారు సత్తెనపల్లి నియోజకవర్గం.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మాకు జగన్ వస్తాడని ఉంది.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి?
ఎందుకంటే పనులు శుభ్రంగా చేశాడు, పథకాలు ఇచ్చాడు, అందుకని మేము అనుకుంటున్నాం.
అభివృద్ధి పరిస్థితి ఏంటి?
బాగానే చేశాడు, బాగానే ఉంది.
బాగానే ఉంది.
స్కూళ్ళు కానీ పిల్లలకు కానీ ఇంగ్లీష్ మీడియాలు కానీ ఏదో ఎవరు దగ్గర వాళ్ళకి రైతులకి ఏమన్నా మంచి విత్తనాలు, మరి రైతు భరోసాలు ఎవరి వాళ్ళకి అన్నీ చెందినాయి పల్లెల్లోకి.
పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య గారు అలాగే పెమ్మసాని ఎవరు వచ్చే అవకాశం ఉంది?
ఏమన్నా అది ముసుగులో ఉంది మరి.
Neck to neck fight ఉంది.
అదే ఫైట్ మనం చెప్పలేం.
ఎవరు గెలిస్తే బాగుంటది?
రోసియే గెలిస్తేనే కాస్త అందుబాటులో ఉంటాడు మనిషి.
ఇద్దరు కొత్తోళ్ళే. ఆయన ఏమన్నా అమెరికా నుంచి వచ్చాడు, ఈయనేమో ఈ మధ్యలోడు. మరి రోషి దగ్గరోడు వస్తే బాగుండు అనిపిస్తుంది.
దగ్గరున్న లోకల్ ఉన్న ఆయన కూడా పక్కా లోకల్ అని తిరుగుతున్నారు.
మరి అంతే కదనా, మరి అదే ఏదైనా అవసరం అయితే గబుక్కని పోతాం.
ఎవరన్నా ఏదైనా అవసరం అయితే పోగలరు వీడైతే.
మరి అమెరికా డాక్టర్ దగ్గర పోలేంగా.
అవును.
అది అది
పత్తిపాడులో పరిస్థితి ఏంటి బాబాయ్?
పత్తిపాడు పరిస్థితి ఉంది, బలసాని వస్తాడని మాకు అనిపిస్తుంది.
బలసాని కిరణ్ కుమార్ గారు. ఎందుకని బలసాని గారు?
అంటే వాళ్ళని బట్టి కాదు, పై అధినాయకుడు అన్ని జిల్లాలు అన్ని మండలాలు అన్ని బాగా చేశాడు కాబట్టి ఆయన ఎవరిని బట్టినా ఆయన చూసి ఓట్లేస్తారని మేము అనుకోవటం.
జగన్ తరపున నిలబడ్డాడు కాబట్టి.
కానీ వీళ్ళు ఎవరో మాకు తెలియదు వాస్తవంగా. ఏ రాంజనేయులు ఎవరో తెలియదు, బలసాని ఎవరో తెలియదు. పైన పరిస్థితిని బట్టి ఆయన చూసి కిందోళ్ళు ఓట్లేస్తారు, గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
అన్న ఏంటి మీరు డ్రైవరా?
నేను డ్రైవరే.
ఎలా ఉంది ప్రస్తుతం ట్రావెల్స్ లో?
ట్రావెల్స్ అయితే ఏం బాగోలేదన్న, రోడ్ల పరిస్థితి బాగోలేదు. రోడ్ల పరిస్థితి బాగోలేకపోవడం వల్ల ఏమైనా మనం ట్రాన్స్పోర్ట్ అవ్వాలన్నా తొందర ట్రాన్స్పోర్ట్ అవ్వట్లేదు. ఇక్కడ ఈ ప్రభుత్వం తీరు అసలు ఏం బాగోలేదు.
సో ప్రభుత్వం ఏమైనా మారే అవకాశం ఉందంటారా?
99% మారే అవకాశం ఉంది ప్రభుత్వం.
ఓకే, గుంటూరు ఈస్ట్ చూసుకుంటే గుంటూరులో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, అలాగే వెస్ట్ లో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ముఖ్యంగా విడదల రజనీ గారు అలాగే గల్లా మాధవి గారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
గల్లా మాధవి గారు 99% గెలుస్తారండి.
ఎందుకని?
ఇప్పుడే కాదు, ఇప్పుడు గత 5-6 సార్లు ఎప్పుడు టీడీపీ, పశ్చిమ నియోజకవర్గం అంతా టీడీపీ. ఇప్పుడు అక్కడ కూడా మస్తాన్ అలీ కూడా మారే అవకాశం ఉంది. 99% మారుతారు అక్కడ కూడా, రెండు టీడీపీ వస్తాయి ఇక్కడ.
అంటే రజనీ గారు గత ముఖ్య మంత్రిగా కూడా చేసిన పరిస్థితి ఉంది కదా.
మంత్రిగా చేసిన ఏం అభివృద్ధి ఏం లేదు కదా. అభివృద్ధి లేని అభివృద్ధిని చూసి ఓటేస్తారు ఎవరైనా సరే. ప్రతి ఒక్కరు అభివృద్ధికి ఓటేయాలి. మరి అభివృద్ధి ఏం లేదు కాబట్టి ఇక టీడీపీకే అందరూ అవకాశం ఇస్తారు.
ఇక ఈస్ట్ వైపు చూసుకుంటే నజీర్ గారు అలాగే ఫాతిమా గారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
నజీర్ గారు గెలుస్తారు అక్కడ కూడా.
టీడీపీ
టీడీపీ వస్తుంది.
ఎంపీల పరిస్థితి ఏంటి గుంటూరు?
గుంటూరు ఎంపీ ఎప్పుడు టీడీపీ గెలుస్తుంది అన్న, ఇంకా రెండోది ఏముండదు. ఇంతకుముందు
కిలారి రోసయ్య గారు గతంలో ఇక్కడ పొన్నూరు ఎమ్మెల్యేగా చేశారు.
పొన్నూరు ఎమ్మెల్యేగా చేసిన ఇంతకుముందు కూడా మొత్తం వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి కూడా ఎంపీ క్యాండిడేట్ మాత్రం గల్లా జయదేవ్ గారు వచ్చారు. ఇప్పుడు కూడా సేమ్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వస్తారు.
పెమ్మసాని గారు కొత్త ఆయన కదా, ఆయన లోకల్ వ్యక్తి కూడా కాదంటారు.
లోకల్ కాకపోయినా అన్న, లోకల్ అయినా ఆయన లోకల్ ఆయనే, లోకల్ కాదు కాకపోతే అమెరికా నుండి వచ్చారు అంతే, లోకల్ ఆయనే. ఎప్పుడు టీడీపీ ఇక్కడ గెలిచేది.
అతనే బలసానే గెలుస్తాడు.
బలసాని కిరణ్ కుమార్ గారు. ఎందుకని బలసాని కిరణ్ కుమార్ గారు?
ఎందుకంటే పథకాలు ఎక్కువ ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి, అందువలన.
ఇంకా ఆయనకి ప్రత్యేకంగా ఉన్న అనుకూలించే అంశాలు ఉన్నాయా బలసాని కిరణ్ కుమార్ గారికి?
ఇంకేం అంశాలు ఉన్నాయి, కొత్త కదా.
రామాంజనేయులు గారి పరిస్థితి ఏంటి?
రామాంజనేయులే మనకు అతను గెలవడుగా.
ఎందుకని?
ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి వలన గెలుస్తున్నాడు ఇతనైనా, అంతే.
ఓకే ఓకే, స్టేట్లో అయితే పరిస్థితి ఎలా ఉంది మరి? సీఎం ఎవరు అవుతారు?
స్టేట్ సీఎం అతనే జగన్మోహన్ రెడ్డి.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి? కారణం?
ఎందుకని ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లో ఉంది. లేకపోతే బాగా కత్తి వెళ్తామేంటి,
పథకాలు బాగా వెళ్తున్నాయి అయితే. ఇక పార్లమెంట్ అభ్యర్థుల విషయానికి వస్తే పెమ్మసాని కిలారి గారు ఉన్నారు. ఎవరు?
అది చెప్పలేము, లేకపోతే కష్టమైన వ్యవహారం.
నెక్ టు నెక్ ఫైట్ నడుస్తుందా? నెక్ టు నెక్ బాగా 50-50 ఛాన్సెస్.
ఇద్దరు సమానంగా పోటీ పడుతున్నారు, మరి అది చెప్పలేం.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
చెప్పేది ఏంది ఇది?
అదే అంటే I mean ఎవరు గెలిస్తే బాగుంటుందని.
జనాభిప్రాయం అయితే ఇతనే గెలుస్తాడు కిలారి. మరి అది ఇక దైవ నిర్ణయం అది, అంతే.
ఏం చేస్తుంటారు మీరు?
నేను అడ్వకేట్ అండి.
అడ్వకేట్ గారు. సార్, ఎవరు గెలిచే అవకాశం ఉంది
టోటల్గా వచ్చి స్టేట్ లెవెల్లో టోటల్గా ఏంటనంటే 110 120 సీట్స్ వచ్చేసి జగన్ గారు గెలుస్తారని చెప్పేసి పబ్లిక్ టాక్.
స్టేట్ లెవెల్లో?
మేము కూడా అదే ఆశిస్తా ఉన్నాము, అట్లా 120 సీట్లు రావచ్చు అని చెప్పేసి అని.
అంటే ఆయనకి అనుకూలించే అంశాలు ఏంటి?
సో స్కూల్ ఎడ్యుకేషన్ ఉంది కదా, పిల్లలకి English medium, old age pensions, school పిల్లది.
Okay okay.
తర్వాత వచ్చేసి హెల్త్ పరంగా కూడా బాగుంది, అది ప్రజల్లోకి బాగా చొచ్చుకొని పోయింది. ఈ పథకాలు వల్ల జగన్ గారు వచ్చేసి గెలుస్తారని.